హాయ్ అండి, మీ గౌరీ. ఆ, నేను ఇప్పుడు ఒక వీడియో పెడుతున్నాను. ఆ వీడియో అమ్మవారు భువనేశ్వరి దేవి. అది ఒక స్వామి అంటే ఆ బాబుకి థర్టీ అలా ఉంటాయి, జస్ట్ స్వామి మాత్రమే ఆ, పూజ చేస్తాడు. తనకి ఎంత ఇష్టం అంటే తను సొంతంగా అంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అమ్మవారు నాలుగు అడుగులు ఉంటుంది భువనేశ్వరి దేవి, ఆ, ఉత్సవ విగ్రహం ఉంటుంది కదండి అది. తను ఇంట్లో పౌర్ణమి పౌర్ణమికి అభిషేకాలు చేస్తారు. మనం కూడా వెళ్ళి మన చేతితో కూడా చేయించుకోవచ్చు, కానీ దానికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది. ఒకరోజు ముందే వెళ్ళాలి, కొన్ని తీర్థాలు తాగిన తర్వాత ఆ తర్వాత మరుసటి రోజు మనం కూడా చేసుకోవచ్చు. ఆ, ఆయన ఇక్కడ దగ్గరలో పెద్ద ఊర దగ్గర ఉంటారు. ఇప్పుడు నేను దానికి సంబంధించిన వీడియో పెడుతున్నాను, చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, మీ గౌరీ.